Hello hi guys, welcome back to my channel. It's me Crazy Durga. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే ఊర్లో బొడ్రాయి పండగ అని చెప్పాను కదా, దానికి సంబంధించిన డే త్రీ అండి, అంటే పార్ట్ త్రీ వీడియో. ఈరోజు అయితే ప్రతిష్టానం ఉంది, బొడ్రాయి ప్రతిష్టానం ఉంది. దానికోసం అయితే మేము ఆల్రెడీ మార్నింగ్ రెడీ అయిపోయి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే bonalu తీసుకొని వెళ్ళాలని చెప్పారు, బట్ మాకైతే బోనం లేదు. సో అందుకోసమే మేము నార్మల్గా కొబ్బరికాయ ఇంకా మిగతా పూజ సామాన్లు ఉంటాయి కదా, అవైతే తీసుకొని వెళ్ళాము. ఇక్కడ బోనాలతో అయితే నిండిపోయింది. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ మ్యాక్సిమం పూజ వచ్చింది, మొత్తం బోనాలకైతే దిష్టి తీస్తున్నారన్నమాట. అక్కడ అసలు బోనాలతో అయితే అక్కడ వెలిగిపోతుంది. ఇదే నైట్ టైం వ్యూ ఉంటే మాత్రం ఇంకా అదిరిపోయేది అనిపించింది. అసలు అక్కడ వీడియో తీయడం కష్టంగా ఉన్నా నేనైతే దూరి దూరి మరీ తీశాను. చాలా కష్టంగా అనిపించినా సరే క్లారిటీగా రావట్లేదు, అంతా తీస్తూ ఉంటే చేతులు తలలే అడ్డొస్తున్నాయి. సో అందుకే అక్కడ దూరి మరీ ముందుకెళ్ళి వీడియో అయితే షూట్ చేసి తీశాను. బొడ్రాయి ప్రతిష్టానం అయితే అయిపోయింది, ఇంకా పూజ కూడా అయిపోయింది అన్నమాట. పూజ అయ్యాకైతే ఇప్పుడు ఈ ఎవరైతే బోనం చేసుకొని తీసుకొచ్చారో ఆ bonalu అమ్మవారికి సమర్పించి నెక్స్ట్ ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే పోచమ్మ తల్లి టెంపుల్ ఉంది, అక్కడికైతే బోనాన్ని తీసుకెళ్తారన్నమాట. ఇంకా ఈరోజే అన్నదాన కార్యక్రమం కూడా ఉంది, ఇది కూడా ఇవాళ ఆఫ్టర్నూనే చేసేస్తారు. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి మహాబలిదానం ఉంటుందంట. ఆ మహాబలిదానం వీడియోస్ అయితే పెట్టను, ఎందుకంటే అది మళ్ళీ రిస్ట్రిక్షన్ పడి ఏమైనా బ్లాక్ చేస్తారని అయితే విన్నాను నేను. సో అందుకోసమే ఆ బలిచ్చిన వీడియో అయితే పెట్టట్లేదు. అంటే నార్మల్గా దానికి ముందు ఏమేమి చేశారో అవన్నీ పెడతాను మీతో, బట్ ఆ బలిదానం ఇచ్చిన వీడియో మాత్రం పెట్టలేను. నెక్స్ట్ ఈ విధంగా అయితే పూజ చేసిన తర్వాత ఇలా మొత్తం దిష్టి తీస్తూ ఉంటే అక్కడ చాలా మందికి అయితే అమ్మవారు అయితే పూనింది. మ్యాక్సిమం నేను ఉన్న ఉన్నంత సేపులోనే ఒక ఇద్దరు ముగ్గురికి అయితే అమ్మవారు పూనింది అన్నమాట. నెక్స్ట్ ఇంకా ఇలా bonalu తీసుకొచ్చిన వాళ్ళు ఇలా bonalu తీసుకొస్తూ ఉంటే అక్కడ బొడ్రాయి దగ్గర నించొని వీళ్ళైతే బోనం తీసుకెళ్లారు కదా, అందులోంచి కొంచెం కొంచెం అయితే ప్రసాదము అమ్మవారికి సమర్పిస్తున్నారు. ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే చేస్తున్నారు అప్పటికి. కానీ పైన ఇట్లా మనకి దీపాలు అవి పెట్టుకొని వస్తారు కదా, మళ్ళీ అవి ఎక్కడైనా పడితే ఇబ్బంది అవుతుందని చెప్పి ఇంకా చూసే చేశారు. ఇలా అందరి దగ్గర అయితే కొంచెం ఇలా ప్ర ప్రసాదం అయితే తీసుకొని అమ్మవారికి సమర్పించాక ఇలా అందరైతే bonalu తీసుకొని పోచమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నారు.
మా ఇంత చిన్న ఏరియాలో ఇంతమంది జనాలు ఉన్నారా అని ఈ bonalu ఎత్తుకున్న తర్వాతే నాకు తెలిసిందండి. అసలు అయితే మొత్తం ఒక జాతరలాగా చేశారు. నాకైతే అసలు చాలా బాగా అనిపించింది. అసలు ఆ bonalu ఎత్తుకుని చూడండి, ఆ వీధి చివరి వరకు ఉన్నారు. చాలా బాగా అయితే అనిపించింది. ఇంతమంది ఒకేసారి కలిపి ఇలా ఊర్లో అంతా పండగ చేసుకునేసరికి అసలు ఆ వైబ్ అంతా చాలా బాగా అనిపించింది. ఇది ఫస్ట్ టైం అన్నమాట మా ఊర్లో ఇలా జరగడము. నెక్స్ట్ ఇలా వచ్చాక ఇక్కడ బొడ్రాయి ప్రతిష్టానం చేశారు కదా, అక్కడ అమ్మవారిని అద్దంలో చూసి దర్శించుకోవాలని చెప్పారు. ఇంకా దీనికి కూడా క్యూ పద్ధతి పాటించి క్యూలో అయితే నిలబడి అందరూ అమ్మవారిని అద్దంలో దర్శనం చేసుకుంటున్నారనమాట. సో ఇంక ఇలా దర్శనం చేసుకొని మనం తీసుకొచ్చిన కొబ్బరికాయ అవి పక్కనే శ్రీరామచంద్రుడు వాళ్ళది టెంపుల్ ఉంది, అక్కడ విఘ్నేశ్వరుడి దగ్గర వెళ్ళి కొబ్బరికాయ కొట్టేయమని చెప్పారు. ఇంకా అక్కడికి వచ్చి అయితే మేము పూజ చేసుకుని వినాయకుడి దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టేసి ఈ పూజ అయితే ఫినిష్ చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిందండి. ఊరు మొత్తం ఇంకా కలిసి త్రీ డేస్ చక్కగా ఈ బొడ్రాయి కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. ఇంకా ఇవాళ వచ్చేసి అన్నదాన కార్యక్రమం కదా, సో అందరూ అటెండ్ అయ్యారన్నమాట పూజకి, అన్నదాన కార్యక్రమానికి అయితే. మొత్తం అయితే ప్రశాంతంగా కంప్లీట్ చేసుకున్నారు. బొడ్రాయి ప్రతిష్టానం కూడా చాలా బాగా అయింది. ఫైనల్గా అయితే పూజ కంప్లీట్ అయిందండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే ఇది. నెక్స్ట్ మంచి వ్లాగ్తో మేము ముందు ఉంటాను. అప్పటి వరకు మన ఛానల్ని కనుక ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.